హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ అందరికీ నేను మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ని అయితే చూపించబోతున్నాను. ఈ టిప్స్ అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. మీరు కూడా ఈ టిప్స్ని ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. టిప్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ టిప్స్ ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇప్పుడు టిప్లోకి వెళ్తే కూడా వీడియోని స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే వీడియో అనేది అయితే మీకు అస్సలు అర్థం కాదు. ఈ టిప్స్ అనేవి ప్రతి ఒక్కరికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ వీడియోలోకి వెళ్తే ఇలాంటి మన ఇంట్లో ఏంటంటే పచ్చడి నూరుకొని ఒక గిన్నెలో పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలాంటి గిన్నెలలో ఆ గిన్నెలు ఏంటంటే ఒక్కొక్కసారి మూత అనేది మనకి సరిపడా రాదనమాట. అలా రాకపోవడం వల్ల ఏంటంటే మనం ఏదైనా ప్లేట్స్ వేసినా సరే ఎక్కువ తక్కువ ఉండి చాలా ఏదో పురుగులు వాడటము ఏదో ఒకటి పడడం అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా మనకి బిర్యానీ బాక్స్ ఐటెం తెచ్చుకున్నప్పుడు ఇలా క్యాప్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. ఆ క్యాప్స్ అనేవి చక్కగా ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. చాలా కరెక్ట్గా ఫిట్ అయిపోతుంది. చూసారా, ఈ విధంగా మనకు ఒక స్టీల్ బాక్స్ అంటే మనం బయట స్టీల్ బాక్స్ ఎలా అయితే కొంటామో ఆ విధంగా చక్కగా ఇలా కరెక్ట్గా మూత అనేది కరెక్ట్గా ఫిట్ అయిపోతుంది అనమాట. ఎక్కడ కూడా మనకి చట్నీ అనేది తీసినా చూడండి రాదు, ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. మనం ఎంత బాక్స్ మూత ఎలాగైతే తీస్తామో అలా తీస్తే ఎలా అయితే తీస్తామో అలానే తీయాలన్నమాట. అసలు చాలా టైట్గా ఫిట్టింగ్గా ఉంటుందన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూసారా, మనకి ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా కరెక్ట్గా ఫిట్ అయిపోయింది. ఇలా కూడా మీకు నెక్స్ట్ టైం ట్రై చేయండి. మనకి ఇలాంటి గిన్నెలు కానీ ఉంటే చూడండి, వంచినా కూడా ఎక్కడ కూడా పడిపోవట్లేదు అనమాట. చాలా ఈజీగా ఈ విధంగా మనం ఈ క్యాప్స్ని ఇలా కూడా పడేసే వాటితో ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇదేంటంటే పెరుగు గిన్నె అండి. పెరుగు గిన్నె ఏంటంటే మనము అంతా పెరుగు వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం అలా ఉండిపోతూ ఉంటుంది కదా. అలా ఉండిపోయిన పెరుగుని మనం ఏంటంటే అసలు తినలేము అలా అనేసి బయట కూడా పడేయలేమన్నమాట. దీంతో మనకైతే మంచి యూస్ఫుల్ టిప్స్. ఇలా మనకి సగం మిగిలిపోయిన ఈ పెరుగులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా మనకి ఎన్నైతే కావాలో అన్ని వాటర్ని యాడ్ యాడ్ చేసుకొని చక్కగా ఇవి ఏంటంటే మనం ఎలాగో పెరుగంతా తిన్న తర్వాత గిన్నె ఇంకా ఎలాగో మనం పారబోసేదే కదా, ఈ పారపోయకుండా చక్కగా ఇట్లా వాటర్ని ఇలా మొత్తం కూడా మొత్తం ఈ పెరుగంతా కూడా కలుపుకున్న తర్వాత ఇది మనకి చాలా యూజ్ఫుల్ అవుతుందండి. ఈ వాటర్ అనేది మనం మొక్కలకి వేసామని మొక్కలు అనేవి చాలా హెల్తీగా పెరుగుతాయండి. ఇట్లా మనం వేస్ట్గా పడేయకుండా చక్కగా అదే ఈ వాటర్ని తీసుకెళ్ళి ఇంట్లో గులాబీ మొక్కలు, మందారం మొక్కలు, అలాగే మనీ ట్రీ చాలా మనం పెంచుతూనే ఉంటాం కదా. అలా పంచి పెంచిన మొక్కలకి చక్కగా ఈ వాటర్ని మనం ఒక లిక్విడ్ లాగా ఇలా వేసామనుకోండి, చాలా చక్కగా నీట్గా మనకి మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా గులాబీ మొక్కలు కానీ అలాగే ఏ మొక్కలున్నా సరే మనకి ఇంట్లో చక్కగా ఈ పెరుగు వాటర్ని పోసామంటే చాలా నీట్గా వచ్చేసి చక్కగా పూలు అనేవి మనకి చక్కగా వచ్చేస్తాయి. ఈ వాటర్కి ఏంటంటే మనకి చక్కగా పూలు అనేది అయితే పూస్తాయండి. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చూసారా, ఇట్లా మంచిగా ఎన్ని వాటర్ ఉన్నా సరే మనం చక్కగా ఇట్లా వేసుకున్నామంటే చక్కగా ఫ్లవర్స్ అనేవి అయితే వస్తాయి. చాలా ఈ వాటర్కి మొక్కలు అనేవి చాలా హెల్తీగా పెరుగుతాయండి. మీరు కూడా ఇలా ట్రై చూడండి, చాలా హెల్తీగా అయితే పెరుగుతాయి. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఏంటంటే ఇంట్లో మనము ఎక్కువ అల్లం తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అలా ఏంటంటే కొంతమంది కర్రీస్లో రోజువారీ వేస్తూనే ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఎక్కువ అల్లాన్ని యూజ్ చేస్తూ ఉంటారనమాట. అలా ఏంటంటే మొత్తం మనం అవంతా పొట్టు తీసుకోలేక చేయలేక ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటి టైంలో మనం అల్లం కడుక్కునే ముందు అల్లాన్ని కొంచెం సేపు వాటర్లో అలా నాననిచ్చిన తర్వాత మనకి ఇలాంటి బ్యాగ్స్ అనేవి వస్తూనే ఉంటాయి కదండి. మనం ఏదన్నా ఆనియన్స్ కానీ అలా ఏదన్నా తెచ్చినా సరే ఈజీగా మనకి ఇలాంటి బ్యాగ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలాగే సంచులు కూడా వస్తూ ఉంటాయి. సేమ్ ఇలాంటివి మనకి సోప్లో పెట్టుకొని అలా ఏదైనా వస్తూ ఉన్నప్పుడు ఇవేంటంటే మనకి మంచి షార్ప్నెస్ అనేది ఇస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా మనము ఈ బ్యాగ్ని వేస్ట్గా వేయకుండా చక్కగా ఇట్లా కూడా వాడుకోవచ్చు అనమాట. మనకి అల్లం అనేది మంచి పొట్టంతా పోయి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇందులో మొత్తం కూడా అల్లం వేసేసుకొని ఇలా మొత్తం కూడా దగ్గరికి చేసేసి, ఇదేంటంటే మనకి కొంచెం షార్ప్నెస్ ఉంటుంది కదా, ఇలా చేతులతో ఒక్కసారి ఇట్లా చేశారు అంటే మాత్రం అల్లం పొట్టంతా కూడా కొంచెం కూడా మనకి మిగలదు, చక్కగా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మీరు కూడా నెక్స్ట్ టైం ట్రై చేయండి. ఇదేంటంటే మనము కొంచెం అల్లం ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానాలండి. అలా నానితే ఏంటంటే మనకి మంచిగా వచ్చేస్తుంది అనమాట పొట్టు. ఎక్కడ కూడా మనకి పొట్టు అనేది అయితే అస్సలు ఉండదు. చూసారా, ఇట్లా ఇది ఈ టిప్ అనేది అయితే మన చాలామందికి బాగా యూజ్ అవుతుందండి. మీకు ఈ టిప్ అనేది అయితే చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం మీరు కూడా ఇలాంటి సంచులు బ్యాగ్స్ వచ్చినప్పుడు ఎప్పుడైనా మనము అల్లం వెల్లుల్లి పొట్టు తీసుకోవాలి అనుకున్నప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. చాలా ఈజీగా తేలిగ్గా మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి పొట్టు ఎంత బాగా వస్తుందో. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఈ టిప్ టిప్ నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. వేరే వాళ్ళకు కూడా ఈ మీ లైక్ వల్ల వీడియో అనేది వేరే వాళ్ళకు కూడా షేర్ అవుతుంది కాబట్టి మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా మనం పొట్టంతా కూడా తీసుకోవచ్చు. ఇలాంటి బ్యాగ్స్ ఏంటంటే మనకు కొంచెం షార్ప్నెస్ ఎక్కువగా వస్తాయి కాబట్టి చాలా అల్లం అనేది మంచిగా క్లీన్ అవుతాయి అనమాట. ఇలా దగ్గరికి చేసుకొని చక్కగా అల్లాన్ని మనకి వెడల్పుగా కాకుండా చక్కగా ఇట్లా పెట్టేసుకొని అయినా సరే చక్కగా చేసుకున్నామంటే చాలా ఈజీ ప్రాసెస్తో మనం ఎంత అల్లాన్నైనా పొట్టు తీసుకుని క్లీన్ చేసుకోవచ్చు. చక్కగా చూడండి ఎంత క్లీన్ అయిపోయిందో. నచ్చితే లైక్ చేయండి. అలాగే టిప్ చేసి ఇంట్లో ఏంటంటే గ్యాస్ ఉంటుంది కదండి. ఈ గ్యాస్లో ఏంటంటే మనకి ఒక్కోసారి మనం ఎంత మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనకి వంట అయ్యే దగ్గర నుంచి ఎక్కువ టైము గ్యా కిచెన్లోనే స్పెండ్ చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఏంటంటే మనకి మంట అనేది ఒక్కొక్కసారి బర్నర్స్లో నుంచి చిన్నగా వచ్చిందంటే మనం చాలా ఫీల్ అవుతామండి. ఎందుకంటే ఇరిటేట్గా ఫీల్ అవుతూ ఉంటాము. ఎందుకంటే ఏమైనా ఎమర్జెన్సీ బాక్స్లు ఇద్దామన్నా, అలాగే ఎమర్జెన్సీలో ఏమన్నా మనం కుక్ చేసుకోవాలనుకున్నా మంట అనేది చాలా చిన్నగా వచ్చిందంటే మాత్రం మనం చాలా సఫర్ అవుతూ ఉంటాము. అలా గ్యాస్ లోపల నుంచి బర్నర్లో నుంచి మంచి మంట పెద్దగా రావాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. వాటర్లో మంచిగా రెండు బర్నర్స్ని వేసేసి ఏదైనా మన ఇంట్లో ఉన్న లిక్విడ్ ఏదన్నా లిక్విడ్, నేనైతే రిన్ లిక్విడ్ తీసుకున్నానండి. మీ దగ్గర ఏది ఉన్నా పర్వాలేదు. తీసుకొని చక్కగా ఈ విధంగా మనం ఒకసారి దాంట్లో వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అది మనం బయటికి తీసేసి చక్కగా, ఎందుకంటే ఇవి బాగా నానిపోతాయి కదండి, ఒక బ్రష్ తీసుకొని చక్కగా ఈ విధంగా మనం రుద్దేసామనుకోండి, బర్నర్స్ అనేది లోపల ఏమున్నా సరే నీట్గా అన్నం మెతుకులు కానీ అలాగే ఏదన్నా చిక్కి హోల్స్లో ఉండిపోయినా సరే మనకి ఏంటంటే ఈ బ్రష్ ద్వారా అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి అనమాట. చాలా నీట్గా వచ్చేస్తుందండి. మనం ఏంటంటే ఒక్కొక్కసారి ఎమర్జెన్సీలో మనకి ఏది ఇలా క్లీన్ చేయకపోతే ఎమర్జెన్సీలో మనం ఏది చేసుకుందాం అనుకున్న మంట అనేది అయితే ఎక్కువ స్లోగా వచ్చేస్తూ ఉంటుంది. మనకి చాలా చిరాకు వస్తుంది. వంట చేయాలి అంటే మనం ఎక్కువ సమయం లేడీస్ ఏంటంటే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు మనం ఎక్కువసేపు కిచెన్లోనే టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. అలాంటి టైంలో మనకి గ్యాస్ ఎక్కువగా పని ఉన్నప్పుడు చక్కగా అవి ఎక్కువ మంట రాకపోతే చాలా చిరాకు వచ్చేస్తూ ఉంటుందండి. అలాంటి టైంలో చక్కగా ఇట్లా మనం ప్రెస్ చేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట బర్నర్స్. చాలా నీట్గా లోపల ఏమన్నా దుమ్ము డస్ట్ ఏమున్నా సరే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. అలాగే ట్రై చేయండి. ఇలా నీట్గా బ్రష్తో చక్కగా ఇలా మనం ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసుకోవాలండి. నానబెట్టేసుకున్న తర్వాత బ్రష్తో చక్కగా, ఈ బ్రష్ ఏంటంటే చాలా షార్ప్గా కొంచెం చిన్న చిన్న హోల్స్ ఏమైనా ఉన్నా సరే, లోపల ఏమన్నా డస్ట్ ఉన్నా సరే ఇలా మనం రుద్దడం వల్ల చాలా ఈజీగా మనకి బయటకు అనేది అయితే వచ్చేస్తుంది అనమాట. దానివల్ల మనకి పెద్ద మంట వస్తూ ఉంటుంది అనమాట. మీరు కూడా నెక్స్ట్ టైం ట్రై చేయండి. ఈ టిప్స్ అనేవి మీకు ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చక్కగా ఇలా క్లీన్ అయితే అయిపోతూ ఉంటాయి అనమాట. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి వీడియోని. స్కిప్ చేస్తే వీడియో అనేది అయితే మీకు అర్థం కాదండి. చాలా నీట్గా ఈ విధంగా అయితే బర్నర్ని ఇట్లా ఈజీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి ఏంటంటే లోపల ఏమున్నా జింగు పట్టినా అలాగే ఏది దుమ్ము డస్ట్ ఏది ఉన్నా సరే చక్కగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చక్కగా నీట్గా వచ్చేస్తుంది. మనం ఈజీగా ఇందులో నుంచి వంట కూడా చాలా స్పీడ్గా అందుకుంటుంది అనమాట బర్నర్లో నుంచి. చూసారు కదండి, ఈ విధంగా అయితే ఒక గిన్నెలో వాటర్ని తీసుకొని ఫ్రెష్గా వాటర్ని తీసుకొని ఇప్పుడు మనం కడుక్కున్న ఈ బర్నర్స్ని నీట్గా ఈ విధంగా వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా వాష్ చేసిన తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్ ఉంటుంది కదండి, ఆ పొడి క్లాత్ని తీసుకొని చక్కగా ఈ విధంగా మనం ఇట్లా పెట్టేసుకొని పొడి క్లాత్ ఒకటి తీసుకొని చక్కగా దీన్ని క్లీన్ చేసుకోవాలి చేసుకోవాలన్నమాట.
నీట్గా క్లీన్
ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత చక్కగా ఈ విధంగా మనం బాగా ఎండిపోతూ ఉంటాయి కదండి, అలా ఎండిపోయిన టైంలో కొంచెం కొబ్బరి నూనెని ఈ బర్నర్స్ మీద అయితే వేసుకోవాలన్నమాట. వేసుకోవడం వల్ల ఏంటంటే ఈ కొబ్బరి నూనె అనేది లోపలికి నానిపోయి చక్కగా చూడండి ఎంత తెల్లగా వచ్చేసినాయో బర్నర్స్. ఇలా చక్కగా మనకి ఎండిపోయిన తర్వాత ఇంట్లో మనకి కొబ్బరి నూనె ఉంటుంది కదా, కొబ్బరి నూనె కొంచెం కొంచెం వేసి దీని మీద ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా రెండింటి మీద కూడా వేసేసి చక్కగా ఒక పినీస్ తీసుకోవాలండి. టూత్ పి టూత్ పిన్ కానీ అలాగే పినీస్ కానీ ఏదైనా ఒకటి తీసుకొని హోల్స్లో నుంచి ఈ విధంగా చేసేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకి మంట పెట్టినప్పుడు చక్కగా దీంట్లో ఏమన్నా అన్నం మెతుకులు ఊడిపోయినా, ఏదన్నా జింక్ పట్టి లోపల ఏదన్నా మురికి ఏదన్నా ఇంకా ఏదన్నా పట్టేసినా సరే, గార పట్టేసినా సరే చక్కగా ఇది ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూసారు కదండి, ఇట్లా చక్కగా మొత్తం ఇట్లా వేసేసుకొని క్లీన్ చేసుకున్నారంటే మనకి చక్కగా నీట్గా అయిపోయి మెయిన్గా ఇట్లా మొత్తం కూడా తూడ్చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి కొబ్బరి నూనె ఈ విధంగా తీసేసుకొని చక్కగా మనం గ్యాస్ మీద పెట్టుకేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. మంట కూడా మనకి చాలా పెద్దగా వచ్చేస్తుంది అనమాట. ఈ టిప్ మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Thank you so much.